విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయ నమః. Ramadevi astro and vastu ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. జనవరి మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. రవి ధనురాశిలో సంచరిస్తూ 14వ తేదీన మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. వక్ర సంచారం చేస్తున్న కుజుడు 21వ తేదీన మిథునంలోకి ప్రవేశిస్తాడు. వృశ్చిక రాశిలో సంచరిస్తున్న బుధుడు 4వ తేదీన ధనుస్సులోకి ప్రవేశించి 20 రోజులు అక్కడే సంచరించి 24వ తేదీన మకరంలోకి ప్రవేశిస్తాడు. గురువు వృషభంలో సంచారం చేస్తున్నాడు. శని కుంభంలో సంచారం చేస్తున్నాడు. రాహు మీనంలోను కేతువు కన్యలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని మేషరాశి వారికి జనవరి మాస ఫలితాలు ఎలా ఉన్నాయి, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. అశ్విని 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదము కలిపి మేషరాశిలో ఉంటాయి. మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈ మాసం మూడవ వారం తర్వాత తోడబుట్టిన వారితో చిన్న చిన్న విభేదాలు ఉంటాయి. విలాసవంతమైన వస్తువుల నిమిత్తం అధిక ధనవ్యయం చేస్తారు. పాత మిత్రులను కలుసుకొని ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు. మొదటి 2 వారాలలో తండ్రికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. రెండవ వారం తర్వాత తగ్గుముఖం పడతాయి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. విద్యపై అధిక శ్రద్ధ కనబరుస్తారు. పోటీ పరీక్షల్లో మంచి ఫలితాలను సాధిస్తారు. విదేశాలకు వెళ్ళాలి అని ఎదురు చూసే విద్యార్థులకు ఈ మాసం వాయిదా పడే అవకాశం ఉంటుంది. ఇక ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ నెల చివరి వారంలో ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వారు కార్యాలయాల్లో సమర్థవంతంగా పనిచేయడం వల్ల పై అధికారుల, సహోద్యోగుల గుర్తింపు లభిస్తుంది. కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. ఉద్యోగరీత్యా విదేశాల్లో స్థిరపడాలి అనుకునే వారికి ఈ మాసం మంచి అవకాశాలు వస్తాయి. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తులకు ఈ మాసం చాలా యోగదాయకంగా ఉంటుంది. ధన ఆదాయం అధికంగా ఉంటుంది. అంతకు మించిన ధన వ్యయం కూడా ఉంటుంది. వ్యాపార నిమిత్తం దూర ప్రయాణాలను చేస్తారు. తద్వారా వ్యాపారాభివృద్ధి ఉంటుంది. వివాహ ప్రయత్నం చేసేవారికి చివరి వారంలో వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారు జీవిత భాగస్వామితో ఎప్పటి నుంచో ఉన్న చిన్న చిన్న విభేదాలు ఈ మాసం పరిష్కారం అవుతాయి. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు. సంతానానికి సంబంధించిన శుభవార్తలను వింటారు. సంతానానికి వివాహం కుదరడం, విద్యలో రాణించడం, విదేశాలకు వెళ్ళడం వంటి ఫలితాలు ఉంటాయి. శత్రువులను సైతం మిత్రులుగా మార్చుకోగలుగుతారు. నూతన వ్యక్తులతో పరిచయాలు ఆనందాన్ని, ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. గృహోపకరణాల నిమిత్తం, గృహంలో విలాసవంతమైన వస్తువుల నిమిత్తం అధిక ధన వ్యయం చేస్తారు. ఈ వ్యయాన్ని కొంచెం అదుపులో పెట్టుకోవడం అవసరం. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి.
కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు ఈ నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. మేషరాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి ఓం శ్రీ దుర్గాదేవి అయిన మహా అనే మంత్రాన్ని జపిస్తూ ఉండడం వల్ల అంతా మంచే జరుగుతుంది.